హైడ్రా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఉన్న నిర్మాణాలను కూల్చివేయడం సబబేనన్నారు మెదక్ ఎంపీ రఘునందన్ రావు. కానీ అందులో పేద ప్రజలు కూడా గత 30 సంవత్సరాల నుండి ఇండ్లు నిర్మించుకొని జీవిస్తున్నారని, వారికి ప్రత్యామ్నాయం చూపెట్టాల్సిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉందన్నారు. హైడ్రా అందరికీ వర్తించే విధంగా కమిషనర్ రంగనాథ్ వ్యవహరించాలని, కొంతమందిని ఇబ్బంది పెట్టడం సరికాదని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని చెల్లాపూర్ వార్డులో శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయం వద్ద 15వ ఆర్థిక సంఘం నిధులు 6.5 లక్షల వ్యయంతో చేపట్టనున్న సీసీ రోడ్డు నిర్మాణానికి ఎంపీ రఘునందన్ రావు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కేవలం హైదరాబాద్ వరకే హైడ్రాను పరిమితం చేయకుండా తెలంగాణ జిల్లాలో కూడా అక్రమ నిర్మాణాలు కూల్చివేయాలని ప్రజలు కోరుకుంటున్నారన్నారు. హైదరాబాద్ లో గత 30 సంవత్సరాలుగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో ఇండ్లు కోల్పోయిన పేదలకు కోకాపేటలో 100, 200, 250 గజాల చొప్పున ఇళ్ల స్థలాలు కేటాయించి ఇల్లు నిర్మించి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే హైడ్రా అందరికీ వర్తించే విధంగా కమిషనర్ రంగనాథ్ వ్యవహరించాలని, కొంతమందిని ఇబ్బంది పెట్టడం సరైంది కాదని పేర్కొన్నారు. అంతకుముందు వేణుగోపాలస్వామి దేవాలయంలో ఎంపీ రఘునందన్ రావు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో 4వ వార్డు కౌన్సిలర్ మట్ట మల్లారెడ్డి, నాయకులు తిరుమల రెడ్డి, సుభాష్ రెడ్డి, బీజేపీ కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, నీళ్ళల్లో ఇల్లు నిర్మాణం పూర్తయినా బ్యాంకు లోన్ ఉన్న 10 ఏళ్ళ నుంచి ఆ ఇళ్ళల్లో ఉంటున్నా, అవి కూలగొట్టాల్సిందే. 100కి 100% ఎఫ్టీఎల్ బఫర్ జోన్లన్నీ కూడా క్లియర్ చేయాల్సిందే. ఆ పేద ప్రజలు ఎవరైతే అక్కడ ఇల్లు కట్టుకొని ఉంటున్నారో వాళ్ళకు కోకాపేటలో మనిషికి 100 గజాలు, 200 గజాలు, 250 గజాలు ఇచ్చి వాళ్ళకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చూపించాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఉంటుంది. హైడ్రాని హైదరాబాద్కే కాదు జిల్లాలకు కూడా పరిమితం చేయాలనే డిమాండ్ ప్రజల నుంచి వస్తుంది, ప్రతిపక్షాల నుంచి కూడా వస్తుంది. కాబట్టి ఆ డిమాండ్ చేయాలంటే మీరు మాట మార్చొద్దు. కట్టిన ఇండ్లని ఎవరి అయినా సరే కూలగొట్టాల్సిందే. హైడ్రా తన పనితీరును నిష్పక్షపాతంగా ముందుకు సాగించకపోతే రంగనాథ్ గారు better you quit the job, ఉద్యోగం వదిలేసిపోయి మామూలుగా పోలీసు నౌకరీ చేసుకుంటే బాగుంటుంది. ప్రజలకు న్యాయం చేయలేని ఏ కుర్చీలైనా ఎవరైనా కూర్చోవడం అనేది సమంజసం కాదు.